ఒక బ్రదర్ అడిగినటువంటి ప్రశ్న, అవ్వాదముకున్నటువంటి బ్లడ్ గ్రూపే ఇప్పుడు ఉన్నటువంటి మనుషులందరికీ కూడా రావాలి. ఎందుకనంటే దేవుడు ఒక మనిషి నుండి ప్రతి జాతి మనుషుల్ని పుట్టించారు. ఇప్పుడు ఉన్నటువంటి మనుషులందరికీ తల్లిదండ్రులు అవ్వ ఆదమే. కాబట్టి అవ్వ ఆదంలో ఏ బ్లడ్ గ్రూప్ అయితే ఉందో ఇప్పుడు ఉన్నటువంటి మనుషులందరికీ కూడా అదే బ్లడ్ గ్రూప్ ఉండాలి. ఉదాహరణకి ఆదాము గారిది ఏ బ్లడ్ గ్రూప్ అయితే అవ్వగారిది బి బ్లడ్ గ్రూప్, ఆ రెండు బ్లడ్ గ్రూప్లే ఇప్పుడు ఉన్నటువంటి మనుషులందరికీ రావాలి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మనుషులకి రకరకాల బ్లడ్ గ్రూపులు ఉన్నాయి. ఇన్ని రకాల బ్లడ్ గ్రూపులు ఎలా వచ్చినాయి అని ప్రశ్నించి ఏదో విధంగా బైబిల్ మీద బురద జల్లాలని, బైబిల్ అబద్ధం అని చెప్పాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇలాగ తెలీదు, మనిషి అడిగి ప్రతి ప్రశ్నకి జవాబు చెప్పే ఒకే ఒక దైవజ్ఞాన గ్రంథం బైబిల్. తల్లిదండ్రులకు ఉన్నటువంటి బ్లడ్ గ్రూపే పిల్లలకి రావవసరం లేదు, తల్లిదండ్రులకి లేనటువంటి బ్లడ్ గ్రూప్ కూడా వస్తాది అని డాక్టర్లే తెలియజేశారు.